ఏంటి ఇక్కడ ఒక అమ్మాయి ఏంటో బాధపడుతున్నట్టుగా ఉందే, చూద్దాం. ఏమైంది? ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావు?
ఏం లేదు.
పర్లేదు చెప్పు, పర్లేదు చెప్పురా.
నా లైఫ్ అంతా కన్ఫ్యూజన్సే, అన్నీ ఫెయిల్యూర్సే. నా జీవితం మారుతుందన్న ఆశ కోల్పోయాను. అందుకే చనిపోదాం అనుకుంటున్నాను.
అయ్యో అవునా, బాధపడుకురా. నీ జీవితాన్ని మార్చగలిగిన ఒకే ఒక్క వ్యక్తి ఉన్నారు. ఆయన ఎవరో తెలుసుకోవాలంటే ఈ నవంబర్ 17 నుండి 27 వరకు జరగనున్న రివైవల్ ఫాస్టింగ్ ప్రేయర్స్లో నువ్వు ఖచ్చితంగా పాల్గొనాలి. తప్పకుండా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు.
నా జీవితాన్ని దేవుడు ఖచ్చితంగా మారుస్తాడా?
ఖచ్చితంగా మారుస్తాడు, నిజముగా మారుస్తాడు, అద్భుతం చేస్తాడు. మీరు కూడా ఇటువంటి అనుభవాల్లో ఉన్నారా? అయితే తప్పకుండా కల్వరి ఒమేగా మినిస్ట్రీస్లో జరగనున్న 11 రోజుల రివైవల్ ఫాస్టింగ్ ప్రేయర్స్లో తప్పకుండా పాల్గొనండి. దేవుడు అద్భుతంగా మీ జీవితాన్ని మార్చబోతున్నాడు.